హలో అండి, welcome PRK saris. ఈరోజు మీకు బ్యూటిఫుల్ పట్టు శారీస్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ పండక్కి కొత్తగా వచ్చిన స్పెషల్ శారీస్ అండి. చూడండి, శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉంటాయి. ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి. మీరు కావాల్సిన వాళ్ళకి బాక్స్ ప్యాకింగ్ చేస్తాము, లేదంటే కవర్ ప్యాకింగ్ చేస్తామండి. బాక్సెస్ అయితే కొన్ని పగిలిపోయాయి, అంటే కొరియర్లో రావటం వల్ల ఈ విధంగా పగిలిపోయాయి. కొన్ని పగిలినాయి, అన్నీ కాదు. కావలసిన వాళ్ళకి అలా చేస్తాము, లేదంటే ఈ విధంగా కవర్ ప్యాకింగ్ చేస్తామండి. కొత్తగా వచ్చిన న్యూ డిజైన్, క్వాలిటీ చూడండి అసలు ఎంత సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి శారీస్. ఇదైతే మంచి నేరేడు కలర్లోనే డార్క్ కలర్ అండి. అసలు జరీ చూడండి, క్వాలిటీ చూడండి. First light weight sari, light వెయిట్గా ఉంటుంది కట్టుకున్నా సరే. వన్ శారీ అయితే ఓపెన్ చేసి కొద్దిగా చూపిస్తానండి మీకు ఎలా వచ్చింది అని. బోర్డర్ అయితే ఈ విధంగా జరీ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి అర్పిత పట్టు, అర్పిత పట్టు శారీస్ అండి. సూపర్గా ఉన్నాయి శారీస్. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ముందే చెప్పేస్తున్నానండి. ఇదైతే మనకి పండక్కి ఇస్తున్న special offer, only twelve hundred free షిప్పింగ్లో అండి. కేవలం పన్నెండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనకి ఇది వచ్చేసి పళ్ళు, మనకు అక్కడక్కడ టైల్స్ అన్నవి ఇలాగిచ్చారు చూడండి. మనకి శారీ ఈ విధంగా వస్తుందండి. మనకి ఇది కట్టు చెంగు, కట్టు చెంగులో కొద్దిగా అన్నది ప్లెయిన్ ఇచ్చారు. ఇక మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. కనిపించి కనిపించకుండా ఉంది ఈ శారీ. ఈ దీనిపైన డిజైన్ అన్నది మనకి ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది. కట్టు చెంగులో కొద్దిగా అన్నది ప్లెయిన్ వస్తుందండి. కొద్దిగా అంటే ప్లెయిన్ అనేది బ్యాక్ సైడ్ తిప్పుంది, ప్లెయిన్గా కాకుండా ఈ విధంగా జరీ అన్నది వస్తుంది. పూర్తిగా ఓపెన్ చేస్తే మీకు కొరియర్ ఇచ్చేటప్పుడు ఫోల్డింగ్ అంతా పోతుందండి. ఫ్యాన్సీ శారీస్ కదా, ఇలాగ ఉంటాయి. అందుకనే నేను పూర్తిగా అయితే ఓపెన్ చేయటం లేదు. మీకు క్లారిటీగా అర్థం అవటం కోసం మాత్రమే ఈ విధంగా చేసి చూపిస్తున్నానండి. శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు వన్ శారీ అర్థం అవటం కోసమే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఎక్కడి నుంచో ఆర్డర్ పెట్టుకుంటారు, మీకు క్లారిటీ ఉండాలి కదా శారీ ఎలా ఉంది అన్నది. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజ్ చూడండి, వన్ మీటర్ బ్లౌజ్, బ్లౌజ్ అన్నది వన్ మీటర్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి ఈ బోర్డర్ అన్నది మనకు హ్యాండ్స్కి వచ్చేసి బోర్డర్ ఇచ్చారు. మనకిది కట్టు చెంగులో అండి. కట్టు చెంగులో అది అనేది కొంచెం ప్లెయిన్ వస్తుంది.
చూడండి, సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం. చూడండి, మనకి జరీ కూడా చూడండి గుచ్చుకోకుండా ఎక్కడికక్కడికే కట్ చేశారు. ఈ వర్క్ కూడా ఎక్కడికక్కడికే కటింగ్ అన్నది వచ్చింది, బార్ మీద రాకుండా కటింగ్ అన్నది వచ్చిందండి. లైట్ వెయిట్గా ఉంది శారీ అంతా ఉంది చూడండి ఈ బుటీ అన్నది. ఓన్లీ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అండి. చూడండి, ఇలా మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నాయి అనుకున్నా, శారీ ఏమన్నా డ్యామేజ్ వచ్చిద్దేమో అటువంటి అనుమానాలున్నా మేము ఈ విధంగా మొత్తాన్ని శారీ ఓపెన్ చేసి చూసిన తరువాతే మీకు పంపిస్తామండి. అది మీరు ఒప్పుకుంటేనే, లేదంటే ఇదే విధంగా పంపిస్తాం. డ్యామేజ్ ఉంటే మాత్రం రిటర్న్ తీసుకుంటాము. శారీ క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. దానిలో సెకండ్ శారీ సెకండ్ కలర్ అండి. డిజైన్ అన్నది సేమ్ వస్తుంది. మీకు వన్ బై వన్ కలర్ చూపిస్తున్నాను. శారీస్ అయితే మాత్రం అదుర్స్ అండి. ఈ పండక్కి స్పెషల్గా వచ్చిన శారీస్. క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది మనకు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీ ముందే అన్నీ ఓపెన్ చేసే చూపిస్తున్నాను. ఇది ఒక కలర్ అండి. ఇది వచ్చేసి మనకి లైట్ డార్క్ పాచి కలర్. అన్ని కలర్స్ అయితే డార్క్ కలర్స్ వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి మీకు బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఈ శారీస్ ప్రైస్ అన్నది ఉంటుందండి. ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, ఇవి మెత్తగా ఉంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి, క్వాలిటీ ఫినిషింగ్ బాగుంటుంది. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అండి. ఈ ఆఫర్ అయితే మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఈ విధంగా సిక్స్ మొత్తం సిక్స్ కలర్స్ అండి. నచ్చిన వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. Only sari price twelve hundred free షిప్పింగ్లో. Thank you for watching.